అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 28వ భాగం. రచయిత జానకి గారు. దేవ్, నేను ఇలా చూస్తే తట్టుకోలేకపోతున్నా. ఏంట్రా, నువ్వు ఒక విషయం మర్చిపోయావేంట్రా? అది రాజుకి బిందు వాళ్ళ అడ్రస్ తెలుసు కదా. అవునరా, ఈ విషయం నేను ఎలా మర్చిపోయాను? బాధలో ఉన్నప్పుడు ఏవీ గుర్తురావు. కానీ రాజు ఇక్కడ లేడు కదా, మన బాస్తో వాడిని కూడా పంపించాను కదా. అయితే ఏమైందిరా? ఫోన్ చేసి అడుగు. అవును కదా, నాకు అసలు తను దూరమైన దగ్గర నుంచి నా బ్రెయిన్కి అసలు ఏం ఆలోచనలు రావడం లేదు. నువ్వు బాగా చెప్పావురా భాస్కర్, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను. సరే త్వరగా చెయ్యి. ఏమైంది? ఫోన్ కలవడం లేదురా. మళ్ళీ చేయరా, ఈసారి కలుస్తుందేమో. నీ చేతులు వణుకుతున్నాయి. ఆ ఫోన్ ఇలా ఇవ్వు, నేను చేస్తాను రాజుకి. హలో దేవ్ సార్, ఏమైంది ఫోన్ చేశారు? రాజు, దేవ్ కాదు, నేను భాస్కర్ని. భాస్కర్ అన్న ఏమైంది? ఏమీ కాలేదు, కానీ నాకు బిందు వాళ్ళ అడ్రస్ చెప్తావా? బిందు అక్క అడ్రస్సా? ఎందుకు? తనకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది 3 డేస్ నుంచి. దేవ్ చాలా బాధపడుతున్నాడు తన గురించి. వాళ్ళ అడ్రస్ చెప్పు. అవునా? హా, దేవ్ సార్కి ఇప్పుడు ఎలా ఉన్నారు? వాడి పరిస్థితి ఏం బాగోలేదు. బిందు గురించే వాడు తెగ ఆలోచిస్తూ ఉన్నాడు ఎక్కువగా. నువ్వు చెప్పు. సరే చెప్తాను. Ashok Nagar plot number 205, gate పైన బిందు నిలయం అని ఉంటుంది. Thank you so much Raju. నాకు ఇక్కడ ఖాళీ లేక అక్కకి నేను ఫోన్ చేయడమే లేదు, తను కూడా నాకు ఫోన్ చేయలేదు. సర్లే, నేను తర్వాత చేస్తాను రాజు. భాస్కర్ అన్న, బిందు అక్క దగ్గరికి వెళ్తే ఒకసారి ఫోన్ చేయండి, అక్కతో నేను కూడా మాట్లాడతాను. సరే అయితే అలాగే చేస్తానులే, ఉంటాను మరి. ఏమన్నాడు రాజు? ఒరే నువ్వు కంగారు పడకురా, అడ్రస్ చెప్పాడు, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, ఇద్దరం కలిసి వెళ్దాం. లేదురా, నేను ముందు తనని కలవాలి, తర్వాతే. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒకసారి అవతారం చూసుకున్నావా? 3 డేస్ నుంచి ఇలాగే ఉన్నావు, తిండి తిప్పలు ఏమీ లేవు. తను చూస్తే ఎంత బాధపడుతుంది. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏమైనా తిన్న తర్వాతే వెళ్దాం, లేకపోతే నేను అడ్రస్ కూడా చెప్పను. ఆ తర్వాత నీ ఇష్టం. ఒరే భాస్కర్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ముందు అడ్రస్ చెప్పు, నేను తనను కలవాలి. నీ మాటే కానీ ఎదుటివారి మాట వినవా? అంత పిచ్చేంటి? తను ఈ మధ్య పరిచయం అయింది, తన గురించి ఎందుకు నువ్వు అంతగా ఇదైపోతున్నావు? తను ఏమైనా దేవత? పిచ్చి పిచ్చి వాళ్ళ బిహేవ్ చేయకురా, చెప్పిన మాట విను. అసలు నువ్వు ఎలా ఉండేవాడివి తను పరిచయం కాకముందు, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా అయ్యింది? అందుకేరా ఈ పరిచయాలు ఏవి కూడా పెట్టుకోకూడదు అనేది. ఎందుకురా మన లైఫ్ని ఇలా ఒంటరిగా ఉంచుకోవడమే నేర్చుకోవాలి మనం. ఒరేయ్ భాస్కర్, చాలాసేపటి నుంచి చూస్తున్నా, నువ్వు తనని ఏమైనా అన్నావంటే నేను అస్సలు ఊరుకోను, మర్యాదగా ఉండదు. తను ఏం చేసిందిరా? నాకు అది కావాలి ఇది కావాలని అడిగిందా? లేకపోతే నన్ను ఇబ్బంది పెట్టిందా? ఏమీ లేదు కదరా. నా లైఫ్లోకి ఒక మంచి అమ్మాయి, ఒక ఫ్రెండ్లా వచ్చిందని ఆనందపడుతున్నా, కానీ నువ్వు తన గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. అవును కదా దేవ్, తన గురించి ఇంతగా బాధపడుతున్నావు, మరి నీ గురించి నాకు బాధ ఉండదా? నువ్వు కూడా నా ఫ్రెండ్వే కదా దేవ్, ఆ విషయం ఎలా మర్చిపోయావు? నువ్వు బాధపడుతూ ఉంటే నాకు బాధ ఉండదా? ఎందుకు కోప్పడుతున్నావు? మరి నిన్ను చూసి నాకు ఎంత బాధగా ఉంటుంది చెప్పు దేవ్. నేనేమీ అడ్రస్ చెప్పను అనలేదు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే ఏదైనా తిను, తిన్న తర్వాత తనతో మాట్లాడడానికి నీకు కాస్త ఓపిక ఉండాలి కదా. అది నా తప్పు అంతే కదా దేవ్. సారీ రా, తనను నువ్వు అలా అంటూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను.
తనని మీరు ఒక్కసారి చూశారు, కానీ నేను తనతో కలిపిన ప్రతి క్షణం నవ్వుతూనే ఉన్నాను. తను మెసేజ్, తన ఫోన్, తన చిరునవ్వు అన్నీ మర్చిపోలేకపోతున్నాను రా. నేను ప్రేమించిన అమ్మాయిని కూడా మర్చిపోయాను. ఎప్పుడు ఒంటరిగా ఉండే వాడిని ఏం చేస్తున్నావురా రూమ్లో అని అనేవాడివి కదా. ప్రేమించిన అమ్మాయి ఫోటో పట్టుకొని తనతోనే పిచ్చివాడిలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ బాధపడేవాడిని. కానీ బిందు పరిచయం నన్ను ఒక కొత్త మనిషిలా మార్చింది. లైఫ్ అంటే ఏంటో నాకు చెప్పిందిరా. అలాంటి అమ్మాయి గురించి నాకు తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేను. తను చాలా మంచిది, మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఇప్పుడు తను మంచిది కాదని నేను ఏమీ అనడం లేదు, కానీ నువ్వు ఇదే అవతారంలో వస్తానంటే నాకు భయమేస్తోంది. మనం వెళ్ళేది బిందు వాళ్ళ ఇంటికి, వాళ్ళ అత్త మామ ఏమనుకుంటారు? ఒకసారైనా ఆలోచించావా నేను చెప్పేది? సరే, నేను ఒక 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను. సరే త్వరగా రా. నీకు తినడానికి ఏమైనా ఫ్రిడ్జ్లో ఉన్నాయేమో చూస్తాను. ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయి, ఏమైనా ప్రిపేర్ చేయడానికి కూడా వీడు అప్పటి వరకు ఆగేలా లేడు. పాలు మరీ పెట్టి ఫ్రూట్స్ అందులో వేస్తే మంచి హెల్తీగా ఉంటాడు వీడు. ఎప్పుడు ఇంతకన్నా నా దగ్గరికి వేరే మార్గం ఏదీ లేదు, బయటకు వెళ్ళి తీసుకురావడానికి కూడా అవ్వదు. భాస్కర్ వెళ్దామా? ఏంట్రా ఇప్పుడే కదా వెళ్ళావు, ఇంకా 5 మినిట్స్ కూడా అవ్వలేదురా. నువ్వు స్నానం చేసావా లేక ఏదో పైన నీళ్ళు చల్లుకొని వచ్చేస్తావా? నేను ఏదో ఒకటి చేశానులే, కానీ ముందు వెళ్దాం పదా. ఒరేయ్ పాలుని మరగపెట్టాను, ఫ్రూట్స్ సలాడ్ చేస్తారా? తినరా బాబు. ఇప్పుడు నాకేం ఆకలి లేదు, ముందు నేను వెళ్ళి బిందుని చూడాలి, ఆ తర్వాత ఏదైనా. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, బిందు ఏదో ఒకటి పెడుతుందిలే, పద భాస్కర్ వెళ్దాం. వీడు ఎంత చెప్పినా వినేలాగా లేడు, కానీ ఇంకా వీడితో వాదించలేను అని అనుకుని తనని తీసుకొని వెళ్ళడమే మంచిదని. మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారా? ఓరి బాబోయ్, ఈ టైంలో ఇది వచ్చిందేంటి? ఇప్పుడు ఎంత రచ్చ జరుగుతుందో ఏంటో. ఇదేంటి దేవ్ ఇలా ఉన్నాడు? అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అమ్మా తల్లి, ఇప్పుడు అవన్నీ నీకు చెప్పాలా మేము? చెప్పాలి. ఇప్పుడు చెప్తే నువ్వు ఊరుకుంటావా? అసలే మాకు బయట పనుంది సోనాలి, నువ్వు తర్వాత నాతో మాట్లాడతావు, ముందు మమ్మల్ని వెళ్ళని. ఈ టైంలో ఎక్కడికి? అయినా ఊరు నుంచి ఎప్పుడొచ్చారు మీరు? ఆఫీస్కి కూడా రావడం లేదంట. అసలు ఏం జరుగుతుంది భాస్కర్? మేము ఒక పని మీద అర్జెంటుగా బయటికి వెళ్తున్నాం, తర్వాత వచ్చాక నీకు అన్నీ వివరంగా చెప్తాను, ప్లీజ్ అర్థం చేసుకోవాడు చాలా కోపంగా ఉన్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళు. అయినా ఈయన గారికి ఎప్పుడు కోపం లేకుండా ఉంది, నన్ను చూస్తే చాలు ఊరికినే వచ్చేస్తుంది కదా కోపం. నేను మాట్లాడితే చాలు మొహం ఇలా పెట్టుకుంటాడు, నేను నవ్వుతూ ఉంటే చాలు ఏదో ఈయన సొమ్మేదో నాకు రాసిచ్చేసినట్లు తెగ ఫీల్ అయిపోతాడు. బాబోయ్, ఇది పెద్ద గొడవ అయ్యేలా ఉందే, దీన్ని ఇప్పుడు బయటికి ఎలా పంపించాలని మనసులో అనుకుంటూ ఉంటాడు భాస్కర్. నీకెందుకు చెప్పాలి, మర్యాదగా అడ్డు తప్పుకో, నేను బయటికి వెళ్ళాలి అని అంటాడు దేవ్. నేను ఎక్కడికి వెళ్తున్నానని ఏం చేస్తున్నానని నీకు అన్నీ చెప్పాలా? నువ్వేమైనా నా పెళ్ళానివా ఏంటి? లేక నేను ప్రేమించిన ప్రియురాలివా? నీకెందుకు చెప్పాలి నా గురించి అన్ని విషయాలు అని కోపంగా అడుగుతాడు దేవ్. నువ్వు నన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవ్. పిచ్చిగా మాట్లాడకు సోనాలి, నీకు కొన్ని వేల సార్లు చెప్పాను నాకు నీ మీద ఎప్పటికీ ప్రేమ పుట్టదని. నిన్ను ప్రేమించమని చెప్పలేదే, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాను, నీకు అర్థం కాలేనట్టుంది దేవ్.
చూడు సోనాలి, నాకు కోపం తెప్పించకు, మర్యాదగా నీకు నచ్చినట్టు చేసుకో. కానీ నేను నీకు ఒకటి చెప్తున్నాను విను, ఎప్పటికీ నీ మీద నాకు ప్రేమ పుట్టదు. సోనాలి, నేను చెప్పేది విను, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో. వాడు చాలా కోపంగా ఉన్నాడు, ఏం చేస్తాడో కూడా నాకే తెలియదు, ప్లీజ్ అర్థం చేసుకో, వాడితో గొడవ పడకు. నేనెక్కడ గొడవ పడుతున్నాను, నా ప్రేమని అర్థమయ్యేలాగా చెప్తున్నాను తనకి, కానీ తను ఎందుకు అర్థం చేసుకోడు భాస్కర్? ఏ మెంటల్ దానా, నీకు చెప్తే అర్థం కాదా? మర్యాదగా అడ్డు తప్పుకుంటావా లేక నా చేతికి పని చెప్పమంటావా? ఎప్పటి నుంచి విసిగిస్తున్నావు, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలని సీరియస్గా తన వైపు చూసి చెప్తాడు దేవ్. అంతే కోపంగా దేవుని చూసి ఇప్పుడు అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాలో నేను తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. దేవ్, ఎక్కడికి వెళ్తున్నానో తెలుసుకోవచ్చు, నీకు నేను చెప్పను, నాకు ఆ అవసరం కూడా లేదు చెప్పాల్సింది. నాకు నచ్చింది దగ్గరికి వెళ్తున్నాను. అవునా? అవును అంటే నాకు చెప్పను అంటున్నావు అంతేనా దేవ్? చూడు సోనాలి, ఇప్పటి వరకు నీకు ఓపికగా సమాధానం చెప్పాను, మర్యాదగా అడ్డు తప్పుకో, నాకు సమాధానం చెప్పే వెళ్ళు. ఓరి బాబోయ్, ఇది మాట వినడమే లేదు, వీడు కోపంగా చూస్తున్నాడు, ఏం చేస్తాడో తెలియదు. చూడు, సమాధానం చెప్తున్నాను కదా అని నీకు నచ్చినట్లుగా ప్రవర్తించకు సోనాలి, నీకు ముందే చెప్పాను నేను చెప్పను అని. అడ్డు తప్పుకుంటావా లేకపోతే ఏం చేస్తావు, చంపేస్తావా? అవును సోనాలి, అడ్డు తప్పుకోకపోతే చావును కూడా చూడవలసి వస్తుంది, తప్పుకో అని పక్కకు తోసేసి భాస్కర్ పదరా వెళ్దాం. నాకు తెలియకుండా ఏం జరుగుతోంది? ఎప్పుడు నేను దేవుని ఇలా చూడలేదు, అసలు ఏదో జరుగుతోంది, నాతో చెప్పకూడనంత రహస్యం ఏంటి? ఒరేయ్ మావా, నువ్వు కూల్గా ఉండరా. ఏంటి కూల్గా ఉండేది? తనకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా, పిచ్చిదానిలో బిహేవ్ చేస్తుంది. నువ్వు తనని ప్రేమించలేదు, అందుకే ఆ అమ్మాయి నీకు పిచ్చిదానిలో, తను నిన్ను ప్రేమిస్తోంది, నువ్వంటే తనకి చాలా ఇష్టం రా. నువ్వు కూడా తనకి సపోర్ట్ చేస్తున్నావా? లేదురా, ఆ అమ్మాయి బిహేవియర్ బాగోదు, కానీ నువ్వంటే మాత్రం తనకి ప్రాణం రా. నేను చాలాసార్లు చూశాను తన కళల్లో నీ మీద ఉన్న నిజమైన ప్రేమని. నువ్వు అలా కోపంగా చూడకురా బాబు, నాకు భయమేస్తోంది అని అంటాడు భాస్కర్. ఇప్పుడు నేను బిందుని కలవాలి, ఆ తర్వాతే వేరే విషయాల గురించి మాట్లాడుకుందాం. సరే, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను డ్రైవ్ చేస్తాను. సరే, 2 గంటల తర్వాత. ఒరే ఏంటి భాస్కర్ చెప్పు, ఇదే అనుకుంటా బిందు ఇల్లు, అవునా అని కార్ డోర్ తీసి బయటకు వచ్చి చాలా బాగుందిరా వాళ్ళ హౌస్. ఇదేంట్రా నా హార్ట్ బీట్ ఇంత వేగంగా కొట్టుకుంటోంది? అది తనను చూస్తానని ఆనందంలో అయి ఉంటుందిరా, బంగారంలా ఉండే పిల్ల. భగవంతుడు చూసావా, ఆనందంగా ఉండే వాళ్ళకే కష్టాలు పెడతాడు. అవునవును వదిన, ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఒరే ఏంటి ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు కదా, ఎవరి గురించిరా? బిందు గురించి అయి ఉంటుందా? ఎవరి గురించో అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు? బిందుకి ఏమవుతుంది? నువ్వే చెప్పావు కదా తను చాలా మంచి అమ్మాయి అని. అవునరా, తను చాలా మంచి అమ్మాయి. తనను చూడకపోయినా తను ఫోన్లో మాట్లాడే విధానం నాకు బాగా నచ్చుతుంది. పగవాళ్ళకు కూడా ఇలాంటి కష్టం పెట్టకూడదక్క. అవును, ఏం చేస్తాం, ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంటో అర్థం కాలేదు. వాళ్ళ అబ్బాయిని ఎవరు చూసుకుంటారు? ఇద్దరు ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఏమీ అర్థం కావడం లేదే అని ఇంకొకరు ఇద్దరు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్తారు.
ఒరేయ్ నీకేంట్రా చెమటలు పడుతున్నాయి? వాళ్ళు మాట్లాడుకుంటోంది బిందు గురించే అనుకుంటున్నారా? బిందు ఇంటి దగ్గర నుంచే వాళ్ళు వస్తున్నారు, పైగా ఇంత జనం ఉన్నారు. ఏంటి నువ్వు భయపడకురా, తనకేం కాదు. ఒకవేళ వాళ్ళ మామయ్య గారికి బాలేదేమో. లేదురా భాస్కర్, వాళ్ళ మామయ్యకి బాగోకపోతే తన గురించి మాట్లాడతారు కానీ ఆ అమ్మాయిని అంటున్నారు. బిందునే ఎవరైనా ఉంటారా లేక ఇంకేమైనా కారణమా? నా వల్ల కాదురా, నేను తన గురించి ఊహించుకోలేకపోతున్నాను. నువ్వే వెళ్ళి చూసి రారా. నాకెందుకో గుండె వేగం పెరుగుతోంది, తనని చూడలేని పరిస్థితుల్లో చూస్తే తట్టుకోలేను. ఒరేయ్ అవే మాటలు, నాకెందుకో ఏదో జరిగి ఉంటుందనిపిస్తోంది. మనిద్దరం ఇక్కడే ఇలా ఆలోచించుకోవడం కరెక్ట్ కాదు కదా, లోపలికి వెళ్ళి చూద్దాం. అసలు ఏం జరిగిందో మనకి తెలియదు కదా, ఏమంటావు దేవ్? అది కాదురా, చూడు నా మాట విను, బిందుకి ఏం అయి ఉండదులే, ఎవరి గురించో మాట్లాడుకుంటూ ఉన్నారేమో. నువ్వెందుకంత కంగారు పడతావు, రా వెళ్దాం. లేదురా, నా మనసు ఎందుకో బిందుకేదో అయి ఉంటుందని అనిపిస్తోంది. నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా, మనం వెళ్తేనే కదా విషయం ఏంటో మనకు తెలుస్తుంది. నువ్వు ఇక్కడే ఉండి ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నావు, ఒకసారి వెళ్ళి చూద్దాం, అసలు అక్కడ ఏం జరిగిందో మనకి తెలుస్తుంది కదా. నా మాట విను దేవ్. ఏ సోనాలి ఏం చేస్తున్నావు ఏంటి? ఇప్పటికే 4 బాటిళ్ళు బీర్ తాగావు, ఇంకా ఎక్కువ తాగితే చస్తావు అని అంది తన ఫ్రెండ్. కథ ఇంకా ఉంది. అసలు బిందుకి ఏమైంది? ఎందుకు తన ఇంటిలో అంతమంది జనం ఉన్నారు? మరి దేవ్ ఇప్పుడు బిందుని చూస్తాడా? బిందు ఏమైనా ప్రమాదకరమైన పరిస్థితిలో ఇరుక్కుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.